Welcome to Vision5 TV. Telugu ప్రేక్షకులకి అవికా గోర్ గురించి పరిచయం అక్కర్లేదు. చైల్డ్ ఆర్టిస్ట్గా చిన్నారి పెళ్లి కూతురు సిరీస్తో మెప్పించిన ఆమె ఆ తర్వాత టాలీవుడ్లో హీరోయిన్గా పలు సినిమాల్లో నటించింది. హీరోయిన్గా తన తొలి చిత్రమైన ఉయ్యాల జంపాలతో మంచి విజయం అందుకున్న అవికా ఆ తర్వాత వరుసగా సినిమాలు చేసింది. ఇక తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో తనకు ఎదురైన ఓ చేదు అనుభవాన్ని గురించి అవికా చెప్పుకొచ్చింది. కజకిస్తాన్లో జరిగిన ఒక ఈవెంట్లో తనకి ఓ బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగిందని అవికా చెప్పింది. వేదిక పైకి వెళ్తున్నప్పుడు తన బాడీగార్డ్ అనుచితంగా తనని తాకినట్లుగా తెలిపింది. ఈ సంఘటన తనని షాక్ గురిచేసిందని చెప్పింది. ఆ రోజు కారు దిగి నడుస్తున్న సమయంలో ఎవరో వెనక నుంచి నన్ను తాకినట్లుగా అనిపించింది. వెనక్కి తిరిగి చూస్తే బాడీగార్డ్ మాత్రమే అక్కడ ఉన్నాడు. సర్లే అనుకోకుండా జరిగిపోయిందేమో అనుకున్నాను. కానీ వేదికపై వెళ్తున్నప్పుడు కూడా మరోసారి అభ్యంతరంగా తాకాడని ట్రై చేశాడు. దీంతో నేను వెంటనే చేయి పట్టుకున్నాను. ఏం చేస్తున్నావని నిలదీశాను. దీంతో అతను సారీ చెప్పాడు. నేను కూడా ఏం చేయలేక ఆ ఘటనలు అక్కడక్కడే వదిలేశాను. కానీ నాకు ధైర్యం ఉంటే ఇలా చేసే చాలా మందిని ఇప్పటికే నేను కొట్టేదాన్ని. కానీ అప్పట్లో అంత ధైర్యం నాకు లేదు. కానీ ఇప్పుడు కనుక అలాంటివి ఎదురైతే ఖచ్చితంగా ఎదురు తిరుగుతాను. ఎందుకంటే అప్పటితో పోలిస్తే ఇప్పుడు పరిస్థితులు కూడా చాలా మారాయి. ఇప్పుడు అలా ఎవరూ ప్రవర్తించడం లేదు. కానీ అలాంటి పనులు చేసేవాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు చేసే కొన్ని పనులు బాధితులపై తీవ్ర ప్రభావం చూపుతాయి. అది మీరు గుర్తుపెట్టుకోవాలంటూ అవికా చెప్పుకొచ్చింది. ఇక కెరియర్ విషయానికి వస్తే ఇప్పటి వరకు తెలుగు, హిందీ, కన్నడ 20కి పైగా చిత్రాల్లో నటించింది అవికా గోర్. అయితే ఎన్ని సినిమాలు చేసినా బుల్లితెరపై వచ్చినంత స్టార్డమ్ మాత్రం ఆమెకు వెండితెరపై రాలేదు. ప్రస్తుతం బ్లడీ ఇష్క్ అనే హిందీ చిత్రంలో అవికా నటిస్తుంది. ఆమె చివరికి గత ఏడాది వధువు మెన్షన్ 24 వెబ్ సిరీస్లో కనిపించింది. హాట్స్టార్లో ప్రచారం అవుతున్న ఈ రెండు వెబ్ సిరీస్లు పర్వాలేదనిపించాయి. ఇక సినిమాల విషయానికి వస్తే టాలీవుడ్లో చివరిగా ఉమాపతి సినిమా చేసింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర పెద్దగా ప్రభావం చూపించలేదు.